నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు రోడ్డు ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న డ్రైవర్లు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఎందుకంటే ఏమాత్రం పొరపాటు జరిగినా సరే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కువైట్లోని కొంతమంది సెల్ ఫోన్ మాట్లాడుతూ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం వల్ల, ముఖ్యంగా మొబైల్ ఫోన్ మాట్లాడుతూ మొబైల్ ఫోన్ వాడుతూ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. తాజాగా అబ్దలీలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మరో నలుగురికి గాయాలైనట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కువైట్లోని అబ్దలీ రోడ్డులో ట్రక్కు మరియు వాహనం ఢీకొన్న ప్రమాదంలో ఒక చిన్నారి మరియు ఒక మహిళ మరియు ఒక గృహ కార్మికురాలు ముగ్గురు మృతి చెందగా నలుగురు గాయపడ్డారు. గాయపడిన వారిని ఎయిర్ అంబులెన్స్ ద్వారా జహరా ఆసుపత్రికి తరలించామని చెప్పి అధికారులు తెలియజేశారు. ప్రమాదానికి గల కారణాలపైన అధికారులు దర్యాప్తు ప్రారంభించినట్లు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే చనిపోయిన మహిళ ఏ దేశానికి చెందిన మహిళని చెప్పేసి అధికారులైతే వెల్లడించలేదు. ప్రస్తుతానికి ఆ యొక్క వాహనంలో ప్రయాణిస్తూ ఉన్న ఒక చిన్నారి, ఒక మహిళ మరియు ఒక గృహ కార్మికురాలు మృతి చెందినట్లు అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరే రోడ్డు ప్రమాదంలో ఇలా చనిపోవడం చాలా బాధాకరం. అలాగే ఒక మహిళ చూసుకున్న, చిన్నారి చూసుకున్నా సరే చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. గృహ కార్మికురాలు మృతి చెందడం జరిగింది. అలాగే వీరి యొక్క ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ యొక్క భగవంతుని మనం ప్రార్థిద్దామన్నా. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా మంది రోడ్లపైకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఒళ్ళంతా కళ్ళేసుకుని చూడాలంటారు కదా. కువైట్లో అతివేగం మరియు అలాగే మొబైల్ ఫోన్ వాడుతూ ఉండడం వల్ల ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కొంతమంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అమాయకుల ప్రాణాలను కూడా తీస్తూ ఉన్నారు. అలాగే ట్రక్కు డ్రైవర్ కూడా గాయాలవ్వడంతో అయితే అతన్ని ఆసుపత్రికి తరలించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.